తాడేపల్లి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక సమావేశాలు నిర్వహించారు. వైసీపీ నాయకులతో జరిగిన ఈ సమావేశంలో జగన్ 2.0 అనే కొత్త శైలిని ప్రకటించారు. ఈసారి కార్యకర్తలకు ప్రాధాన్యం ఇస్తామని, ఎవరూ వారి వెంట్రుక కూడా పీకలేరని వ్యాఖ్యానించారు. ఈ సమావేశాల ద్వారా జగన్ పార్టీని పునఃసంఘటితం చేసి కార్యకర్తలకు ప్రోత్సాహం ఇచ్చేందుకు చర్యలు తీసుకుంటున్నారు. రాష్ట్రంలో వచ్చే ఎన్నికల కోసం పార్టీని సిద్ధం చేయడంలో ఇది భాగంగా భావించవచ్చు.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.